లా. లా లానా?
లా.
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 ఓ my God, law also correct. ఇద్దరు పోటా పోటీ ఉన్నారు. నేను కూడా థర్డ్ టైప్ కడేస్తున్నా. ఎస్, నెక్స్ట్.
జా.
జా. జానా జానా?
జా, ఫస్ట్ జా.
జా జా జానే.
జానే.
ఓ my God, మీరు ఇలా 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 అన్ని కరెక్ట్గా చెప్పేస్తే ఇలా జా ఉన్నది.
ఉందా? ఏ ఏ, జా.
ఏ వెరీ గుడ్ అమ్మా, 800 గెలిచేలా ఉన్నావు కదా. నెక్స్ట్.
వా.
వా. వానా?
వా.
వా వా అది కూడా ఉన్నది వా.
వా.
ఓ వా.
Wow, well done. ఇద్దరిది ఒక్కొక్క టేప్ ఉన్నది. రోల్ ఫస్ట్ కరెక్ట్ చెప్తారు వాళ్ళే విన్ అవుతారు. Yes, okay, next.
బా. బా, ఫస్ట్ బా.
బా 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 లేదు, రాంగ్. నెక్స్ట్.
హ. హ.
హా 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 హైస్ కరెక్ట్, వెల్ డన్.
హ.
చింటూ 800 గెలుచుకున్నాడు.
ఛీ, ఒక్కటే tape. No.
Yes, take it, ₹800.
family.